Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani Vamsi వైసీపీని వీడతారా? Perni Nani full clarity. Y S R Congress party కీలక నేత మాజీ మంత్రి perni nani ప్రముఖ జర్నలిస్ట్ జాఫర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాలలో సంచలనం సృష్టిస్తున్నాయి. jr ntr రాజకీయాల్లోకి వస్తే kodali nani, vallabhaneni vamsi వైసీపీని వీడుతారా అనే ప్రశ్నకు perni nani తనదైన శైలిలో సమాధానమిచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ తాను ఎన్టీఆర్ వారసుడిని అని చెప్పుకునేవారని, ఆయన రాజకీయాల్లోకి వస్తే జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సంబంధం ఉండదని నాని స్పష్టం చేశారు. jr ntr రాజకీయాల్లోకి వస్తే tdp కి నష్టం చేకూరుతుంది, కానీ వైసీపీకి ఎలా నష్టం వాటిల్లుతుందని ఆయన తిరిగి ప్రశ్నించారు. కొడాలి నానితో తనకు ఇరవై ఐదేళ్లుగా సాన్నిహిత్యం ఉందని, తామిద్దరం భిన్న అభిప్రాయాలతో ఉన్నప్పటికీ స్నేహం కొనసాగిస్తామని చెప్పారు. ముఖ్యంగా jr ntr వచ్చినా సరే కొడాలి నాని జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టరని తాను గట్టిగా చెబుతానని, ఒకవేళ అలా జరిగితే దానికి తాను బాధ్యత తీసుకుంటానని నాని బలంగా నొక్కి చెప్పారు. అయితే vallabhaneni vamsi గురించి అడిగినప్పుడు వంశీతో తనకు అంత చనువు లేదని, ఆయన మనసులో ఏముందో తనకు తెలియదని, అందుకే ఆయన గురించి వ్యాఖ్యలు చేయలేనని చెప్పారు. perni nani చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారాయి.